హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి teatime snack recipe తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో కేవలం ఒక కప్పు బొంబాయి రవ్వతో ఈజీగా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఈ snacks అయితే బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి గుల్లగా, తినే కొద్దీ తినాలనిపించేలా ఉంటాయండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే అండి సూజీని అయితే వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ చక్కెరని కూడా వేసేసుకోండి. ఇలా మనం షుగర్ని యాడ్ చేసుకోవడం వల్ల మన snacks క్రిస్పీగా వస్తాయండి. ఇలా మూత పెట్టేసుకొని పల్స్ మోడ్లో ఒక 2 సార్లు తిప్పేసుకుంటే సరిపోతుందండి. మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేవి మంచిగా మిక్స్ అయితే సరిపోతుంది. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తం రవ్వకి మంచిగా పట్టేటట్టు ఇలా అరిచేత్తో రబ్ చేసేస్తూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. మంచిగా రబ్ చేసేస్తూ కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా సరిపడినంత వాటర్ని యాడ్ చేసేస్తూ ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా అయితే చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఇలా సాఫ్ట్ ముద్దలాగా అయిపోయిన తర్వాత మళ్ళీ చేతికి నెయ్యి రాసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఒత్తేసుకోండి. ఇలా 2 నిమిషాల పాటు ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకోండి చపాతీలు ఒత్తుకోవడానికి. నేను తీసుకున్న ఒక కప్పు సూజీ రవ్వకి నాకైతే 4 ఉండలు వచ్చాయండి. సో 4 చపాతీలు అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగా నేను వీటిని మంచిగా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో స్లర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ మనకు కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ అయితే మనం ముందుగా ఒత్తి పెట్టుకున్న ఒక చపాతీ ఉండని తీసేసుకొని చపాతీ కర్ర సహాయంతో ఈ విధంగా చపాతీలాగా చేసేసుకోవాలండి. ఈ చపాతీలు అనేవి మనకు వీలైనంత పల్చగా అయితే ఒత్తేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత పల్చగా ఒత్తుకున్నానో. ఇదే విధంగా మిగతా ఉండలతో కూడా చపాతీలు అయితే చేసేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక చపాతీని తీసేసుకొని ఈ చపాతీ మీద ముందుగా మనం కలిపి పెట్టుకున్న స్లర్రీని అయితే అప్లై చేసేసుకోవాలండి మంచిగా. ఇలా చపాతీ మొత్తానికి కూడా స్లర్రీని అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మరొక చపాతీని వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కూడా స్లర్రీని అయితే మంచిగా అప్లై చేసేసుకోవాలి.
ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత మూడో చపాతీని కూడా వేసేసుకొని దీని మీద కూడా సేమ్ స్లర్రీని అప్లై చేసేసుకోవాలి. ఇలా మంచిగా అప్లై చేసుకోవడం వల్ల మనకి లేయర్స్ లేయర్స్గా చాలా బాగా వస్తాయండి snacks. సో నెక్స్ట్ అయితే ఫోర్త్ చపాతీ కూడా వేసేసుకున్నాను. ఇలా అన్ని చపాతీల్ని కూడా వేసేసుకున్న తర్వాత పైనుంచి ఒకసారి అద్దేసుకోండి. మన ఇంట్లో టానిక్ మూతలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదండి, నేనైతే వాటి సహాయంతో ఇలా నెలవంకలనైతే అదే అండి హాఫ్ మూన్ షేప్గా అయితే snacks ని కట్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే స్క్వేర్గా అయినా డయాగ్నల్గా అయినా ఎలా అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నేను అన్నిటినీ కూడా ఆ మూత సహాయంతో కట్ చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చాయో షేప్ మనకి. ఇదే విధంగా మిగతా పిండితో కూడా కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించేసుకొని ఒక మందపాటి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని అయితే మంచిగా వేడి చేసేసుకోండి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని. నెక్స్ట్ ఈ నిలవంకల్ని ఇందులో వేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని వీటిని అయితే మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. నేనైతే ముందుగా కొన్ని వేసేసుకున్నాను కడాయిలో ఫ్రీగా సరిపోయేంతగా. ఇలా వేసేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే వీటిని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 3 to 4 minutes పాటు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేసాయండి మన snacks. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాం. ఇదే ప్రాసెస్లో ముందు హైలో పెట్టేసుకొని snacks ని వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చేసుకోవాలండి అన్నిటినీ కూడా. నేనైతే చూస్తున్నారు కదా అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. మన snacks అయితే రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉంటాయో, లోపల నుంచి అంతే గుల్లగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.